నా గద్దింపు విని తిరుగుడి,
ఎవరైతే నా గద్దింపును విరిగి విని తిరుగుతారో నా వైపు, ఆలకించండి.
ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును.
గట్టిగా స్తోత్రం చెప్పండి, కాస్త బిగ్గరగా. ఎవరి మీద ఆయన ఆత్మను కుమ్మరిస్తాడంటే, అంత్యదినములో నా ఆత్మను అందరి మీద కుమ్మరిస్తానని చెప్పి అనేవాళ్ళు కదా. మరి ఆ అంత్యదినములు కుమ్మరించే ఆ అభిషేకపు తైలం, ఆ ఆత్మ అభిషేకం ఎవరి మీదకి ఆయన కుమ్మరిస్తాడు అంటే గద్దింపు విని తిరిగే వారి విషయంలో ఒక క్లారిటీ చెప్తున్నాడు, ఆలకించండి. గద్దింపు విని తిరిగితే నా ఆత్మను మీ మీద కుమ్మరింప చేస్తాను. ఇంకా సొంత ఎందుకండి ఇంత క్లారిటీగా దేవుని మాట ఉంటే? ఎవరిని అభిషేకిస్తాడంటే ఆయన? దేవుని గద్దింపు విని తిరిగే వారి మీద ఆయన ఆత్మను కుమ్మరిస్తాడు. అంతే. ఈరోజు నీవు ఆత్మను ఇంకా అనుభవించలేకపోతున్నావు అంటే, అభిషేకాన్ని పొందుకోలేకపోతున్నావంటే, ఆత్మలో అధిక బలాన్ని పొందుకోలేకపోతున్నావంటే ఎక్కడో గద్దింపుకు నువ్వు లోబడట్లేదు అన్న మాట ఈ వాక్య ప్రకారం. ఈ రాత్రి ఎక్కడ నేను గద్దింపుకు లోబడలేకపోతున్నాను, ఏ విషయంలో లోబడలేకపోతున్నాను, గ్రహింపుకుని గద్దింపుకు తిరిగి ఆయన ఆత్మను అభిషేకమును మనం పొందుకుందుముగాక. చెప్తారా గట్టిగా? హల్లెలూయా. ఇంకాస్త బిగ్గరగా. ముగింపులో ప్రభు చెప్పే మాట ఒకటి, గద్దింపు నాకు తైలాభిషేకంగా మారునుగాక. ఆమేన్, హల్లెలూయా.